రామ లక్ష్మడు వెలిగిన అన్నదముల వృత్తిక చిటికెలు తెగిపోయిని జన్మ జన్మల కలైకా గ్రహపాటు తింటుంటే

మరి ఏమీ వెళ్ళాలి బాగాలేదు వేరే హాస్పిటల్ని మార్చాలని పొద్దున్నే ఫోన్ వచ్చింది పెద్దోళ్ళు నేను కక్కగారుగా ఆడకెళ్ళాం తీరా ఆడికెళ్ళే సరి పిల్లలు బాగానే ఉన్నారు ఎవరు ఆడిని ఏరే సోటలు మార్చాలని ప్రయత్నిస్తున్నారు పెద్దోళ్ళు నేను ఆపడానికి ప్రయత్నించు కానీ మా వాళ్ళకి కాలేదు పిల్లలతో పాటు పెద్దోళ్ళని కూడా తీసుకెళ్ళి పోయారు బోనమ్మ పెద్దోడ్ని హజీకే కానీ ఏం చేస్తాడో అన్న భయంగా ఉంది మిస్ట్ కాల్స్ ఉన్నాయి పిక్ వదినా ఈ రోజు కోర్టులో మీ అన్నయ్య కేసు హీరింగ్ ఉంది ఫైనల్ హియరింగ్ ఏ అవసరం ఉంది తను తర్వాత చెప్తా నువ్వు లోపలికి రా లోపలేం జరిగినా సరే నేను చెప్పేంతవరకు రియాక్ట్ అవ్వకూడదు సరేనా రా మా ఆయన చెప్పండి కమిషనర్ గారు కోర్టు శిక్ష వేస్తుందని భయపడి పారిపోయి ఉంటాడు అరెస్ట్ వారెంట్ రాగానే ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాపుతారా పిల్లలు నట్టం పెట్టుకుని హాస్పిటల్కి పిలిపించింది బాబాయిని కొట్టి ఆయన తీసుకెళ్లి జీకే కాదా పోలీసులు అక్కడ ఉండి కూడా రియాక్ట్ కాలేదంటే దాని వెనకున్నది మీరు కదా మర్యాదగా చెప్పు పాపారావు ఆయన ఎక్కడున్నారు ఈ రోజు అల్లుడు కేసు గెలుస్తాడు పారిపోయిన నీ మొగుడు ఏ రైలు పట్టాల దగ్గరో శవమై తేలి రాజారాంకి కొడుకెలాగోలేడుగా తల కురివి పెట్టడానికి తమ్ముడిని రెడీ అవ్వమంటే పెట్టా నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు కోర్టులో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను ఆయన ఎక్కడున్నా సరే పదిన్నరకి హైకోర్టుకి తీసుకురావాల్సిన బాధ్యత నీది ఆయన కేసులో ఓడిపోయిన తట్టుకోగలను కానీ పారిపోయారన్న నిందని మాత్రం నేను భరించలేను మ్మా రాజారాం గారు ఇంకా రాలేదు నాకేదో భయంగా ఉంది మీరు భయపడొద్దు ఆయన వస్తారు వాడాయి టైంకి తీసుకొస్తాడు నువ్వు నన్ను కొట్టిన ఒక్కొక్క దెబ్బకి ఇక్కడ ఒక్కొక్క ప్రాణం తీస్తా ఒక్కరిని కూడా వదలను రావాడి రాజారాం కోసం వెయిట్ చేస్తున్నారా ఎందుకండి టైం వేస్ట్ హలో మేడం పారిపోయినాడు ఎక్కడి నుంచి వస్తాడు ఇప్పుడు కాపాడు ఆ పిల్లల్ని నీ అన్నయ్య అని నా ప్లాన్స్ కి అన్ని సార్లు ఎదురు దెబ్బ కొట్టావరా నీ అన్న ఇంటి మీదకు బిహారు వాళ్ళను పంపిస్తే వాళ్ళని ప్రకటించి కొట్టా దగ్గర మీ అన్నయ్య చూస్తుండగానే ఫ్యామిలీ మొత్తాన్ని నుంచి వస్తుందో నీకు తెలియదు నేను మా అన్నయ్య ఫ్యామిలీలో ఒక్క చిరునవ్వు కూడా దూరం కానివ్వను అని నాతో ఛాలెంజ్ చేసి ఆపేసిన పెళ్లిని దగ్గరుండి వాళ్ళు రెండు రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు ముఖర్జీని పిలిపించి బయల్రాజుని వేసినప్పుడు దొరికిందిరా మీ అన్నదమ్ముల మధ్యన వీకెస్ట్ పాయింట్ కాపాడ్రా ఇప్పుడు కాపాడు మీ అన్నని కాపాడడానికి వచ్చావు కదరా ఇప్పుడు నిన్నెవడు కాపాడతాడ్రా మోసం చేయడానికి వచ్చిన వాడికి మంచితనం గురించి శుద్ధం చేయడానికి వచ్చిన వాడికి ధర్మం గురించి చెప్ప ఈ రోజు కోర్టులో ఫైనల్ హీరింగ్ ఉందని తెలుసు కూడా కోర్టు రాలేదంటే తనకు శిక్ష పడుతుందని భయపడిన రాజారాం ఈ రాష్ట్రానే కాదు ఈ దేశాన్ని పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు హలో రాజారాం ఇంకా రాడమ్మా పారిపోయాడు ఇంకా నువ్వు బ్రేకింగ్ న్యూస్ ఇచ్చుకో కోర్టుకి ఆరోపణలు కాదు ఆధారాలు కావాలన్న విషయాన్ని లాయర్ గారు ఉన్నారు ఆధారాలు ఉన్నాయి మైలో దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ ఇందులో ఉన్నాయి నా పేరు బయలురాస్తా జీకే కార్డు ఇచ్చిన డబ్బులకి ఆశపడి అనాథాశ్రమకి వెళ్ళే ఫుడ్ లో విషయం కల్పింది నేనే సార్ పాప రాజారాం గారికి ఏం తెలియదండి ఇదే నా మరణ వాంగ్మూలం కింద తీసుకోండి సార్ నా పేరు మహేష్ జీకే ఫుడ్ కంపెనీలో నేను ఫుడ్ సైంటిస్ట్ గా పనిచేశాను ఆ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కల్తే ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ కలుపుతున్న కలరింగ్ ఏజెంట్ కూడా కల్తీ వీటన్నిటి గురించి నేను ఒక రిపోర్ట్ తయారు చేసి ల్యాబ్ కు టెస్టింగ్ పంపిస్తే ఆ రిపోర్ట్స్ చేశారు వాళ్ళని వీళ్ళే బెదిరించి కంట్రోల్ చేస్తున్నారు మై లార్డ్ అంతేకాకుండా నన్ను నా ఫ్యామిలీని చంపుతామని బెదిరించారు మై నా ప్రాపర్టీ కాపాడుకోవడం కోసం షేర్ వాల్యూ పెంచుకోవడం కోసం నా బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడం కోసం చేయట్లేదు మన కోసం మన పిల్లల కోసం రాబోయే జనరేషన్ కోసం ఈ ఫైట్ చేస్తున్నాను నాకు అలా అనిపించట్లేదు అన్నారు ఈ రాజారాం గారు తన కాంపిటేటర్స్ అయిన జీకే గారి మీద పర్సనల్ రెవెన్యూ తీర్చుకుంటున్నట్టుంది ఏం సార్ పర్సనల్ జీకే ఫోర్స్ తిన్నందుకు వంద మంది పిల్లలు క్యాన్సర్ బారిని పట్టడం పర్సనలా లేక ప్రశ్నించడం పర్సనలా మిస్టర్ మీరేమన్నా చెప్పాలనుకుంటే బోర్డు లో చెప్పండి మై లార్డ్ వాట్ వి వీట్ ఈస్ వాట్ వి మనం ఏం తింటామో అదే మనం ఇవాళ తల్లికి పాలు పట్టడానికి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి పిల్లలు చాలా ఇష్టంగా తినే బిస్కెట్స్ చాక్లెట్స్ చాక్లెట్ సిరప్స్ నుంచి పిజ్జాస్ బర్గర్స్ వరకు కల్తీ అంత ధైర్యంగా చేస్తున్నా తెలుసా సార్ నేచర్ ఐడెంటికల్ ఫ్లేవర్ సబ్స్టెన్స్ థిక్నెస్ ప్రిజర్వేటివ్స్ ఎంఎల్సిఫైస్ అని చిన్న చిన్న అక్షరాలతో వాటికి సంబంధించిన నెంబర్స్ తో సార్ ప్రింట్ చేసి మరి అమ్ముతున్నారు సార్ ప్యాకేజ్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ తినడం వల్ల మన ఒంట్లో బ్లడ్ కాదు సార్ కెమికల్స్ రన్ అవుతున్నాయి జనాల ప్రాణాలు తాడుకునే ప్రతి కంపెనీ మూతపడేలా కల్తీ చేస్తే మరణ శిక్ష పడుతుందని భయం వచ్చేలా గవర్నమెంట్ చట్టం తీసుకురావాలి సార్ లేకపోతే దేశంలో యువతరం మన కళ్ల ముందే ముసల్దైపోతుంది నెక్స్ట్ జనరేషన్ కు ఉచిత విద్య ఉచిత వైద్యం ఇవ్వకపోయినా పర్లేదు సార్ కల్తీ లేని ఆహారం ఇస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు ఇలాంటి స్పీచెస్ కి జనాలు రైట్ ఏంటయ్య ప్రభాకర్ నువ్వు మాట్లాడేది అతను మాట్లాడేది తన గురించి కాదు మనందరి గురించి మన పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి నువ్వు రోజు కేసులు గెలిచి ఇంటికి డబ్బులు తీసుకెడతావు కదా ఈ కేసు గెలిస్తే ఇంటికి తీసుకెళ్లేది డబ్బులు కాదు జబ్బులు మన నాయకులకి వాళ్ళ అధికారాన్ని కాపాడుకుందామన్న శ్రద్ధ కాకుండా రాజారాం గారిలాగా ఒక్కరు ఆలోచించినా కూడా మనకి దుస్థితి తప్పింది కేసులో జీకే ని దోషిగా పరిగణిస్తూ జీకే ఫుడ్స్ బ్యాన్ చేయాల్సిందిగా అందులో ఉన్న ప్రొడక్ట్స్ చేయాల్సిందిగా పోలీసు వారిని ఆదేశిస్తున్నాం ఇదే కేసులో అసత్య ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజారాం గారిని నిర్దోషిగా ప్రకటిస్తున్నారు